నమస్కారం. మీకు కావలసిన ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అందించేది JOB ASPIRANTS CHANNEL. నోటిఫికేషన్లు, సిలబస్, అప్లికేషన్ ప్రాసెస్ ప్రతిదీ ఒకే వీడియోలో. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ తేదీ జూలై 22, 2025. పోస్ట్ పేరు Forest Section Officer. Organising board Andhra Pradesh Public Service Commission. విభాగం ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్. మొత్తం ఖాళీలు 100 పోస్టులు. జిల్లాల వారీగా ఖాళీలు డీటెయిల్ బ్రేకప్ వీడియోలో చూపించబడుతుంది. అర్హత మరియు ప్రమాణాలు. అకడమిక్ అర్హత బోటనీ లేదా ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్ లేదా జూలాజీ లేదా ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ లేదా మ్యాథ్స్ లేదా స్టాటిస్టిక్స్ లేదా జియాలజీ లేదా అగ్రికల్చర్ లేదా ఇంజనీరింగ్ లో డిగ్రీ కలిగి ఉండాలి. ఫిజికల్ అర్హతలు. పురుషులు హైటు 163 సెంటీమీటర్లు, ఛాతీ 84 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు. విస్తరణ. మహిళలు హైటు 150 సెంటీమీటర్లు, ఛాతీ 79 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు. విస్తరణ. వాకింగ్ టెస్ట్. పురుషులు 25 కిలోమీటర్లు 4 గంటల్లో, మహిళలు 16 కిలోమీటర్లు 4 గంటల్లో. జీతం 32,670 నుంచి 1,01,970. జిల్లాల వారీగా ఖాళీలు. శ్రీకాకుళం, నర్సిపట్నం, కాకినాడ, చింతూరు, ఏలూరు, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు మొదలైన జిల్లాల్లో పోస్టులు ఉన్నాయి. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. OTP తప్పనిసరి. అప్లికేషన్ తేదీలు. ప్రారంభం జూలై 28, 2025. ముగింపు ఆగస్ట్ 17, 2025. ఫీజు వివరాలు. అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 250. Exam fee 80. SC, ST, BC, ex servicemen లేదా వైట్ కార్డ్ దారులకు మినహాయింపు. Breaking news. Andhra Pradesh Public Service Commission అధికారికంగా forest beat officer, assistant beat officer ఉద్యోగాల నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎంపిక విధానం. Screening test OMR based, September 7, 2025 సాయంత్రం.
Main exam తేదీ తర్వాత తెలియజేయబడుతుంది. Physical test, walking test, medical exam, computer proficiency test. Final ఎంపిక మెయిన్ ఎగ్జామ్ మార్కులు మరియు బోనస్ మార్కులు. Exam syllabus. Screening test part A, general studies, mental ability, maths, SSC standard, 75 మార్కులు. పార్ట్ బి, జనరల్ ఫారెస్ట్రీ, 75 మార్కులు. మొత్తం 150 మార్కులు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు సమాధానానికి 1/3 మార్కు కోత ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ స్క్రీన్పై డీటెయిల్డ్ సిలబస్ చూపించండి. కంప్యూటర్ టెస్ట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి. ముఖ్య తేదీలు. అప్లికేషన్ ప్రారంభం జూలై 28, 2025. అప్లికేషన్ చివరి తేదీ ఆగస్ట్ 17, 2025. Screening test September 7, 2025. Main exam తక్కువలో తెలియజేయబడుతుంది. ముఖ్య సూచనలు. అప్లికేషన్లో తప్పులు ఉంటే దిద్దుబాటు అవకాశం ఉంది. 7 రోజులు. వేరే రాష్ట్ర అభ్యర్థులకు రిజర్వేషన్ లేదు. అన్ని ధృవీకరణ పత్రాలు డిజిటల్లో డౌన్లోడ్ చేసుకోవడానికి డిజిలాకర్ అకౌంట్ ఉండాలి. ఫిజికల్ వాకింగ్ టెస్ట్ క్వాలిఫై చేయని అభ్యర్థులు ఎంపికకు అర్హులు కావు. ఇలాంటి ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్స్లో అడగండి.